Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నయోమి భర్త పేరు ఏమిటి? Option A Elimelech, option B యోహాను, ఆప్షన్ సి ఆసాహేలు, ఆప్షన్ డి బోయజు. సరి అయిన జవాబు ఎలీమెలెకు. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయబు దేశము నుండి వెళ్ళి అక్కడ కాపురముండిరి. ఇది రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వభూజనులారా, ఆయన సన్నిధిని వణుకుడి. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం. Have a nice day.